Icon star Allu Arjun గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. పుష్ప సినిమాతో ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీ దక్కించుకున్న ఈ హీరో ఈ మూవీతో ఉత్తమ నటుడిగా నేషనల్ అవార్డు కూడా అందుకున్నాడు. దీంతో అల్లు అర్జున్ పేరు ప్రపంచమంతా మారుమోగిపోయింది. ప్రస్తుతం పుష్పకు సీక్వెల్గా వస్తున్న పుష్ప టూ షూటింగ్తో బిజీగా ఉన్నాడు బన్నీ. అయితే ప్రస్తుతానికి బన్నీకి సంబంధించిన ఓ అప్డేట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. జవాన్తో బాలీవుడ్ రికార్డులను చెల్లాచెదురు చేసిన సౌత్ డైరెక్టర్ అట్లీ బన్నీ కాంబినేషన్లో ఓ సినిమా రూపొందుతుందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వీరిద్దరి కాంబోలో సినిమా అంటే ఏ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే త్వరలోనే ఈ కాంబినేషన్ సెట్స్ పైకి రాబోతున్నట్లు సినీ వర్గాల సమాచారం. పుష్ప టూ తర్వాత బన్నీ మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ డైరెక్షన్లో ఓ సినిమాలో నటిస్తున్నాడంటూ న్యూస్ వైరల్ అయింది. అయితే ఆ సినిమా కాస్త ఆలస్యమయ్యే ఛాన్స్ ఉందట. దీంతో ఈలోపు అట్లీతో సినిమా చేయడానికి అల్లు అర్జున్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు చెబుతున్నారు. యాక్షన్ అడ్వెంచరస్ డ్రామాగా ఈ ప్రాజెక్టు తెరకెక్కనుందని, వీలైనంత త్వరగా పూర్తి చేసి రిలీజ్ చేయాలని డైరెక్టర్ అట్లీ భావిస్తున్నారట. మ్యూజిక్ సెన్సేషన్ అనిరుద్ ఈ సినిమాకి సంగీతం అందించనున్నట్లు టాక్. ఈ మూవీకి సంబంధించిన కాస్టింగ్ మరిన్ని వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. వీరిద్దరి కాంబినేషన్లో మొదటిసారి రాబోతున్న ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఎప్పటి నుంచో అట్లీ బన్నీతో సినిమా చేయాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అది ఎట్టకేలకు ఇప్పుడు కార్యరూపం దాల్చింది. మరికొద్ది రోజుల్లోనే ఈ ప్రాజెక్టు సెట్స్ పైకి వెళ్ళబోతున్నట్లు తెలుస్తోంది. టాలీవుడ్లో అగ్ర నిర్మాణ సంస్థ ఈ ప్రాజెక్టును నిర్మించబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.